అడిగిన తన మగడు నుడువడని నడయుడుగన్. ఏమన్నా అడిగినా మాత్రం చెప్తాడా? ఏ ఇంట్లో ఏ పురుషులు చెప్పారు కనుక నిజాలు? పాపం అమాయకులు ఆ తల్లులు నమ్ముతారు తప్ప వీళ్ళు చెప్పేటి అన్నీ ఒక్కరన్నా నిజం చెప్తారా? నిజంలాగా చెప్తారు, నిజంలా నమ్మించి చెప్తారు తప్ప పాపం వాళ్ళు ఏది చెప్తే అది నమ్మి అమాయకులు. వాళ్ళకి తెలిసింది ఒక్కటే, కూరలో ఉప్పు ఎక్కువ వేయడం తప్ప ఇంకా వాళ్ళకి తెలిసింది ఏదో ఉందని నేను అనుకోవడం లేదు. కనుక వీళ్ళు ఎన్నైనా చెప్తారు కట్టుకథలు వాళ్ళకి. అందుకని ఈవిడంటుంది, అడిగిన తన మగడు నుడువడని నడయుడుగను. ఆ స్పీడ్ తగ్గుతూ ఉందట మళ్ళీ. వెడవడ చిడిముడి తడబడ నడుగిడు, మళ్ళీ వెడవెడ చిడిముడి తడబడ నడుగిడు. ఆవిడికి ఏది తోచక ఏం చేయాలని అర్థం కాక తడబడుతూ మళ్ళీ ముందుకు నడుస్తుందట. మళ్ళీ ముందుకు పరిగెత్తుకుంటూ పోయి ఆ తర్వాత అడుగిడదు జడిమ నడుగిడు నెగల, మళ్ళీ అక్కడ ఆగిపోద్దట చెప్పడు లేని. అంటే అమ్మవారు పోయేటువంటి పద్ధతి, ఆమె పోతున్నటువంటి స్పీడ్, మధ్యలో ఎందుకు స్పీడ్ తగ్గుతా ఉంది, దీన్నంతా ధ్యానపూరితంగా పోతనామాత్యుడు అనుభవించాడు. మనసులో ఇంకేం లేదు, భక్తితో. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడైతే ఏ సరోవరం దగ్గరైతే మకరి పట్టుకొనుందో అక్కడికి వెళ్ళి చూచాడు. అప్పటికే వెళ్ళిపోతా ఉండాడు గజేంద్రుడు. కేవలం అక్కడ ఆ సరోవరంలో ఒక పద్మం ఉంటే, ఒక కమలం ఉంటే అతి కష్టం మీద ఆ కమలాన్ని అట్లా తీసుకొని ఏది తొండంతో అట్లా తొండంతో పైకి ఎత్తాడట. భగవాన్, నా జీవితం అంతమైపోతా ఉంది, అంతమయ్యేటప్పుడు కూడా ఈ నా జీవితాన్ని ఒక పుష్పంగా నీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను అని అంటూ ఉంటే సుదర్శన చక్రాన్ని ప్రయోగం చేశాడు. సుదర్శనం, చక్కటి దర్శనం. సుదర్శనం ఎప్పుడైనా సరే మనకు మోక్షం కలిగిందంటే సుదర్శనం ఉంటుంది. ఆ సుదర్శనం అంటే ఏంటో తెలుసా? దర్శనం, సుదర్శనం, సుష్ఠు దర్శనం. సుదర్శనం ఏమిటది అని అంటే భక్తుడు భగవంతుణ్ణి చూడడం, భగవంతుని యొక్క చూపు భక్తుడి మీద పడ్డడం, వీళ్ళిద్దరి చూపులు కలుస్తాయి, అది సుదర్శనం. అదే అంతే. ఇప్పుడు రోజు వెళ్ళి మనం భగవంతుడి దగ్గరికి వెళుతున్నాం, భగవంతుని చూసి వస్తున్నాం, ఆయన చూస్తే కదా మనం. అందువల్ల మనం దర్శనానికి వెళ్ళొస్తానంటామే కానీ సుదర్శనానికి వెళ్ళొస్తానన్నాం. ఎందుకో తెలుసా? ఆయన మనల్ని చూడడు.
ఆయన మనల్ని చూడు, భక్తులు వస్తే చూస్తాడు. కాబట్టి భక్తి పెరిగినటువంటి రోజు భక్తుడు భగవంతుడిని చూడడం, భగవంతుడు భక్తుడిని చూడడం ఏదైతే ఉందో ఆ ఇద్దరి యొక్క దృష్టి కనుక ఏకమైందా అది సుదర్శనం. ఇది భ్రాంతిని మోహాన్ని ముక్కలు చేసేస్తుంది. ఆ సుదర్శన చక్రం వచ్చి ఈ సంసార భ్రాంతిని ఖండించింది. ఎప్పుడైతే ఆ ముసలిని ఖండించడం జరిగిందో అది అట్లా చచ్చి ఓపెన్ అయిపోయి నోరు అలా పడిపోయింది. పాపం మెల్లగా గజేంద్రుడు పైకి వస్తూ ఉండాడు. ఇది గజేంద్ర మోక్షం. అప్పుడు వాళ్ళని ఆశీర్వదించి వెళుతూ వెళుతూ విష్ణుమూర్తి అంటాడట, సంపదలు గల్గో సంపదలు గల్గో పీడలు శాంతి బొందు, సంపదలు గల్గు పీడలు శాంతి బొందు, సుఖము సిద్ధించు వర్ధిల్లు శోభనములు, మోక్షమరచేతి దయ్యుండు ముదముజేరు అనుచు విష్ణుండు ప్రీతుడై అనతిచ్చే. ఎవరైతే ఈ గజేంద్ర మోక్షం అనేటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర అంత ఆపద సమయంలో ఉండి భగవంతుణ్ణి ప్రార్థించి ఆపద నుంచి బయటపడి మోక్షాన్ని పొందాడో గజేంద్రుడు, ఈ చరిత్రను ఎవరైతే నిత్యం పఠిస్తూ ఉంటారో అటువంటి వారికి సంపదలు అంటే ఐశ్వర్యం, ఈశ్వరస్య భావ ఐశ్వర్యం, భగవంతుని యొక్క సంపద. సంపద అంటే కేవలం ఈ డబ్బు అది ఇది కాదు. కాబట్టి ఆ భక్తి సంపద, జ్ఞాన సంపద సంపూర్ణంగా లభ్యమవుతాయి. పీడలు శాంతి పొందు. అనేక జన్మల్లో చేసుకున్నటువంటి పాప కర్మలు ఏవైతే పీడలుగా పట్టుకొని ఏడిపిస్తూ ఉండాయో మనల్ని, అవన్నీ పోతాయి. సుఖము సిద్ధించు, జీవించున్నంతకాలం ప్రశాంతంగా సుఖంగా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. వర్ధిల్లు శోభనములు. కాబట్టి జీవితంలో చక్కటి ప్రకాశం, చక్కటి ప్రభావం కనపడుతూ ఉంటుంది. శోభన జీవితం లభ్యమవుతుంది. మోక్షమరచేతి దయ్యుండు, మోక్షం కరతలాములకం, అరచేతిలో ఉసిరికలాగా మోక్షం అనేటువంటిది. ముదము చేరు, ఆనందం వాళ్ళని ఎప్పుడూ వదిలిపెట్టకుండా వాళ్ళనే పట్టుకొని ఉంటుంది. అనుచు విష్ణునుడు ప్రీతుడై ఆనతిచ్చే అని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకి చెబితే పరీక్షితుడు అడిగాడట, హే భగవాన్, ఇదంతా బాగుంది కానీ ఇంతమంది జనాన్ని చూస్తున్నాం మేము, ఎవరు కూడా ప్రాణ ప్రయాణ సమయంలో భగవంతుణ్ణి స్మరించినట్టుగా మేము ఎక్కడా చూడడం లేదు.
ఎక్కడ చూడడం లేదు. ఒక అతను చచ్చిపోతా ఉంటే కావాల్సిన డబ్బు ఉంది అతనికి, చచ్చిపోతా ఉండాడు. అందరూ వచ్చి చేరారు, పిల్లలు గిల్లలు అంతా చేరారు. నాయన నువ్వేం బాధపడబాకు, నీకు బ్రహ్మాండంగా చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఒక శిలా విగ్రహం పెడతాం, తర్వాత కాకిని కూడా ఎక్కిస్తాం దాని మీద, నువ్వేం బాధపడబాకు. ఏ చెప్పాల్సిందంతా చెప్తా ఉండారు. కానీ అతను మాత్రం దుఃఖపడతా ఉండాడు. ఒక దశలో నానా ఏమిటంటే అంటాడట, కా కా కా. వాళ్ళకి అర్థం కాదు, అంతకు మించి మాటలు రావడం లేదు. ఇది మంద కాదులే, కర్ణాటకలో జరిగింది, మీరు బాధపడబాకు, మన ఆంధ్రాకు సంబంధించింది కాదు, తెలంగాణ దశలే కాదు, ఇది ఆంధ్రాది, ఆంధ్రాది కర్ణాటకది, తెలంగాణ కాదు, రాయలసీమ కాదు, ఆంధ్ర కాదు, కర్ణాటక. ఏంటిది కా కా కా? వాళ్ళకి అర్థం కావడం లేదు, ప్రాణం పోయేటట్టుంది. కా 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 వాళ్ళు అనుకుంటున్నాడు ఇట్లా కా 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 అని వచ్చే జన్మలో కాకి అవుతాడేమో కర్మ. ఎట్లాగో మనం పెట్టేది కాకే తినేది పిండం, కానీ ఇదేంది ఇది కా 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 అని కరువు కసు. లాస్ట్లో ఎవరినో డాక్టర్ని పట్టుకొని వచ్చి, సార్ ఒక ఇంజక్షన్ ఏంటి సార్, పవర్ఫుల్ ఇంజక్షన్, ఆ కా కా కాకి ఏంటో అర్థం మేము ఒక్కసారి వింటాము అని అంటే ఏదో 25,000 రూపాయల ఇంజక్షన్ అంట తీసుకొచ్చి ఆ టెక్నిక్ ఏదో డాక్టర్లకి తెలియన్నా. వేసేటప్పుడు కొద్దిగా ఒక్క క్షణం మాట్లాడగలడయ్యా, అంతగా పర్వాలేదు సార్. వీళ్ళు ఇంత డబ్బు పెట్టి ఎందుకు ఆ ఇంజక్షన్ ఇస్తున్నారో అసలు అర్థం కావడం లేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కా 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 ఏమోనని, అది ఇంకేలేదు. కలిమి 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 ఎక్కడెక్కడ దాపెట్టుండాడో, ఎక్కడెక్కడ పూడ్చిపెట్టుండాడో అవన్నీ చెప్పతాడేమో. పోతే పోయింది ఒక 25,000, కొద్దిగా మాట్లాడించండి సార్, ఏదో ఎట్లాగో మొత్తానికి వేడెక్కించి మాట్లాడిచ్చారు. నానా కా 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 ఏంటి నాన్న అంటే కరు కసుబరిక ఎన్నే కడియత్తదే కన్నడం. ఏంటి ఆయన ఇంత డబ్బు మీకు ఇచ్చాను కదరా, పోతా ఉన్నాను కదా, దీన్ని మీరు రక్షించుకుంటారని నాకు నమ్మకం ఏముందిరా, ఎందుకని ఏంటయ్యా నీకు వచ్చింది? కరు కసుబరిక ఎన్న కడియత్తదే. ఆవట అక్కడ కొత్త చీపురు ఏదో పెట్టుంటే అది నమిలేస్తా ఉందట. కరు కసుబరిక ఎన్న కడియత్తదే, అది చీపురు నవ్వులేస్తా ఉంటే అందరు నన్ను చూస్తూ ఉండారు, కానీ దాన్ని పట్టించుకునేవాడు ఒక్కడు లేడు. నా కళ్ళ ముందే నేను పోకముందే చీపురు పోతా ఉంది కొత్తది, నేను పోయిన తర్వాత ఏమేం పోతాయో అంటూ కరు కసుబరిక ఎన్నే కడియత్తదే అని టప్. అప్పుడెవరో నాలాంటి సాధువు ఉండి, నాయన ఎట్లాగో పోతున్నారు కనుక మీరు పూడుస్తారా కాలుస్తారా అని. మేము కాలుస్తామంటే ఆ కాల్చేటప్పుడు ఆ కట్టెలతో పాటు ఆ చీపురుని కూడా ఎత్తుకోపోయి.
కనుక హే శుకబ్రహ్మ, ఇట్లాంటి వాళ్ళని మేము చూసాం, కానీ ఇది ఎట్లొచ్చిందయా? ఇది గజేంద్రుడు మృగరాజు, ఆయన మన గజరాజు ఒక మృగం, జంతువు కదా, ఆయనకి ఎట్లా వచ్చిందయ్యా అని అంటే అప్పుడు అంటాడు, నాయన ఇదే మీకు ఇంట్రడక్షన్లోనే చెప్పాను, పూర్వజన్మలో మనం చేసుకున్న ఉంటాయి, ఈ జన్మలో లేకపోయినా అవి ఒక్కసారి కనిపిస్తాయి. ఇతను వేరే ప్లేస్. ఈ మకరం ఏదైతే ఉన్నదో ముసలి, ఇప్పుడు భగవంతుని యొక్క సుదర్శన చక్రం చేత అది చనిపోయింది కాదు, దానికి కూడా మోక్షమే, కైవల్యమే. చిన్న విషయమా సుదర్శనం అంటే? దానికి ఎట్లా వచ్చింది అని అంటే